హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే మా పన్నీర్ మంచూరియా అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ గరం మసాలా, అందులో ఒక చిన్న హాఫ్ స్పూను చాట్ మసాలా కలిపి వేసుకున్నాం. ఒక స్పూన్ కారం, అలాగే సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ కార్న్ఫ్లోర్ అండి. ఇది నేను చెప్తుంటే మా పాప చేసింది. కార్న్ఫ్లోర్ మనకు అవసరమైన అంటే ముక్కలకి పట్టేంత కొంచెం తీసుకోవాలి. దీన్ని మొత్తం ఇలా కలుపుకొని దాంట్లో వాటర్ వేసుకోవాలి కొద్దిగా. అంటే మనం పల్చగా చేసుకోవాలన్నమాట, పన్నీర్కి పట్టాలి మనం కలిపిన ఈ పిండి మిశ్రమం. చూస్తున్నారు కదా, ఈ పన్నీర్ ముక్కలు దీంట్లో వేసుకొని ముక్కలంతటికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. పల్చగా అనిపిస్తే ఇంకా కొంచెం పిండి వేసుకోవచ్చండి. మీకు పల్చగా అనిపించిందంటే ఇంకా కొద్దిగా పిండి వేసుకోవచ్చు. చూసారా, స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగాలి. బాగా వేడైన తర్వాత మనం పన్నీర్ ముక్కలు దానిలో వేసుకోవాలండి. ఇదిగో చూసారా, నాకు కొంచెం పల్చగా అనిపించింది, అందుకని కొంచెం పిండి వేయించాను మా పాప చేత. ముక్కలంతటికి చక్కగా ఇలా పట్టాలన్నమాట మనం కలిపిన ఈ ఇది ప్రతి ముక్కకి పట్టాలి. అప్పుడే మనకి మనం చేసే ఐటమ్ చాలా నీట్గా చక్కగా వస్తుంది. ఇట్లా కాగిన నూనెలో ఫస్ట్ కొంచెం వేసుకొని చూసుకొని నూనె కాగిందా లేదా అని చూసుకొని నెక్స్ట్ ఒక్కొక్క ముక్క వేసుకోవాలండి. మొత్తంగా ఒక్కసారిగా వేయకూడదు, వేస్తే ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్క ముక్క వేసుకోవాలి. పన్నీర్ వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. రిచ్ ప్రోటీన్ ఉంటుంది ఇందులో, చాలా మంచిది పిల్లలకి. అలాగే పిల్లలు బాగా ఇష్టపడతారు కదండి, బయటకి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు పన్నీర్ కావాలి, మంచూరియా అట్లా అడుగుతుంటారు. ఇలాగే పన్నీర్ బిర్యానీలో కూడా వేసుకుంటారు, దేంట్లోకైనా వాడుతుంటారు. ఈ మధ్య చాలా బాగా పన్నీర్ యూస్ చేస్తున్నారు. ఇట్లా అన్నీ పన్నీర్ ముక్కల్ని ఇలా వేసుకొని తీసుకోవాలి బౌల్లోకి. మంచి ఫుడ్ అండి ఇది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా మొత్తం ముక్కలు వేసుకున్న తర్వాత ఒక బౌల్లో పెట్టేసుకొని ఇప్పుడు దీనికి మనం గ్రేవీ తయారు చేసుకోవాలి. గ్రేవీకి కావాల్సినవి అన్నమాట ఇవన్నీ. అయితే మళ్ళీ ఇంకొక బాండి పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. బటర్ వేస్తున్నాను. ఆయిల్ బదులు బటర్ వేసుకోవచ్చు. బటర్ ఇష్టపడని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వెల్లుల్లి అండి. నెక్స్ట్ పచ్చిమిర్చి. ఇవి కొంచెం వేగాక ఇందులో ఉల్లిపాయలు ఫస్ట్ ఒక ముక్క ఇలా సన్నగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం నిలువుగా చేసుకునేవి కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు. దీంట్లోకి క్యాప్సికమ్ చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ ఒకటి. ఇదిగోండి ఇలా ఉల్లిపాయలు ఒక హాఫ్ ముక్క ఏమో పొడుగుగా వేసుకున్నాం. అలాగే కొద్దిగా సోయా సాస్. ఇవన్నీ వేస్తేనే గ్రేవీకి టేస్ట్ వస్తుంది. మనం చేసే ఐటెం కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. అట్లాగే టమాటా సాస్, చిల్లీ సాస్ కూడా వేసాము, అది మిస్ అయింది, సారీ. కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం కారం. గ్రేవీ కదండి, గ్రేవీలోకి సాల్టు కారం వేశారు. మొత్తం ఇలా వేగాలి కొద్దిగా. మనకి ముక్క మెత్తబడితే బాగుంటుందన్నమాట. అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని చీజ్ అండి కొద్దిగా ఒక లేయర్ వేసాము. నెక్స్ట్ వేయించి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, అవి ఈ గ్రేవీలో వేసుకోవటమే. ఇప్పుడు ఈ వాటర్ మనం ఎందుకు వేసామంటే ఆ గ్రేవీ ఉన్న టేస్ట్ మొత్తం ఈ ముక్కలకి పట్టడం కోసం మనం వాటర్ వేసాము. అలాగే కొంచెం ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసి దీంట్లో కలిపేసుకున్నాం. చూసారా, చక్కగా వచ్చేసింది గ్రేవీ. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. ఇట్లా మొత్తం చేసుకున్న తర్వాత తీసి బౌల్లో పెట్టేసుకొని పైన కొత్తిమీర చల్లుకోవటమే. అస్సలు టేస్ట్ ఉందండి, అమోఘం. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.